మా పొలంలోని ఒక ఎకరా పొలానికి అయితే ఈరోజు డ్రిప్ సిస్టమ్ అయితే పెడుతున్నాము. Hello hi friends, welcome to another video. పొద్దు పొద్దున్నే లేచి డ్రిప్ సంబంధించిన పైపులన్నీ తీసుకుని పొలం దగ్గరికి అయితే బయలుదేరేశాను. మంచు అయితే తక్కువగానే పడుతుంది, అయినా చలి అయితే భయంకరంగా అయితే ఉంటుంది. మేమైతే ఈ డ్రిప్ పైపులన్నీ లోన్ అయితే పెట్టలేదు, మామూలుగా లోకల్లోనే కొన్నాము ఇవి. ఒక ఎకరా డ్రిప్ పైపులు కొనడానికి ఎంత అయిందో వీడియో చివరిలో అయితే చెప్తాను, మీరైతే లాస్ట్ వరకు చూడండి. టైం అయితే ఆరున్నర అవుతుంది. అగ్రికల్చర్ కరెంట్ అయితే తొమ్మిదింటికి అయితే ఇస్తాడు. అగ్రికల్చర్ కరెంట్ వచ్చే లోపు అయితే చేసేద్దాం అని అనుకున్నాము. మేమైతే మూడు పైప్ రోల్స్ అయితే తెచ్చుకున్నాము. పైప్ రోల్స్ అయితే ఒక్కోటి ఒక్కోటి తెచ్చుకొని లాగేస్తున్నాము. పైపులు లాక్కునేటప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా లాక్కోవాలి, మెలికలు అయితే పడకూడదు. పైపులన్నీ లాగేసి అయిపోయిన తర్వాత నేను వాల్ సిస్టమ్ దగ్గర అయితే కూర్చున్నాను రెడీ చేద్దామని. వాళ్ళు బిగించుకునే టీక్ అయితే మూడు వైపులా టెప్లాన్ టేపులు అయితే వేసేసుకున్నాను. తర్వాత వాళ్ళు కూడా బిగించుకొని ఎఫ్టీఎల్ కూడా అయితే బిగించేస్తున్నాను. టెప్లాన్ టేబుల్ వేయడం వల్ల యూజ్ ఏంటంటే వాటర్ అయితే లీక్ అవ్వకుండా ఉంటది. చాలా మంది వేయరు, వేసుకుంటే మంచిది. వాల్ సెట్ అంతా సెట్ చేయడం అయితే అయిపోయింది. గ్రౌండ్ లో వేసుకున్న పైప్ లైన్ కి అయితే ఇంకా వాల్ సెట్ అయితే బిగించేస్తున్నాను. గ్రౌండ్ లో పైప్ లైన్ వేసుకుని దాదాపు పదిహేను రోజులు అయితే అయ్యింది. టైం నైన్ థర్టీ అయ్యింది కదా, నేనైతే టిఫిన్ చేసి అయితే వచ్చాను. వచ్చేలోపే మా నాన్న హోల్స్ పెట్టేసి స్ప్రింక్లర్లు కూడా అయితే రెడీ చేసి పెట్టేశాడు. అనుకున్న టైం అయితే మా పని అయితే అవ్వలేదు. అగ్రికల్చర్ కరెంట్ కూడా వచ్చేసింది. ఈ డ్రిప్ సిస్టమ్ పెట్టుకోవడానికి ఒక ఎకరాకు మాకు అయిన ఖర్చు ముప్పై తొమ్మిది వేలు అయితే అయ్యింది. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.